హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కోర్టెవా వాళ్ళది ఎంగేజ్ అనే ఇన్సెక్టిసైడ్ మనం లాస్ట్ స్ప్రేలో స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే స్పైనటోరియం వచ్చేసి ఫైవ్ పాయింట్ డబల్ సిక్స్, దాంతోపాటు మిథాక్సీ ఫినోజైడ్ వచ్చేసి twenty eight point three S C ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్లో ఉంటుంది మిత్రులారా. ఇది మనకి కాస్ట్ చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ ఎంఎల్ పన్నెండు వందల ఇరవై రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. రిజల్ట్ అయితే చాలా చక్కగా ఉంది మిత్రులారా. ర- మిరపలో వచ్చే రసం పీల్చే పురుగులైన ట్రిప్స్ కానీ కాయతొలుచు పురుగుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని లోపల రెండు టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మనకి మీరు రసం పీల్చే పురుగుల మీద, అంతేకాకుండా కాయతొలిచి నమిలే ప- నాశనం చేసే పురుగుల మీద కూడా మనకి ఇది ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది మనం సింగిల్గా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీని కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసీ వాళ్ళది లెజెండ్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసామన్నమాట. స్ప్రే చేసిన తర్వాత చాలా చక్కగా ఉందన్నమాట. ఫ్లవరింగ్ అది ఇంప్రూవ్ అయింది. దాంతోపాటు ముడత కూడా క్లియర్గా కంట్రోల్ అయిందనమాట. మనకు వచ్చే చిగురు కూడా చాలా చక్కగా ఉంది మిత్రులారా. రైతులు ఇది మందుని స్ప్రే చేసుకోవాలి.